నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష పండితులు, వాస్తు జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్.
శ్రీమాత్రే నమః.
సార్, తల్లిదండ్రుల మాట పిల్లలు వినట్లేదు అనే కంప్లైంట్ సర్వసాధారణంగా వినిపిస్తూనే ఉంది.
అవును. అవును.
మరి ఎందుకని వినట్లేదు పిల్లలు? ఎక్కడ లోపం జరుగుతోంది? వాళ్ళని నిజంగా ఎక్కడికో కౌన్సిలింగ్ కి తీసుకెళ్ళటం, వాళ్ళు మాట వినేలా చేసుకోవటం అనేది దౌర్భాగ్యమే కదా.
హ్మ్. అవునవును.
తల్లిదండ్రుల మాట వినకపోవటం ఏంటి?
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడు విననటువంటి పరిస్థితి ఇది.
హ్మ్.
మెల్లమెల్లగా మెల్లమెల్లగా లైఫ్ స్టైల్స్ లో ఎలా అయితే చేంజెస్ వచ్చేసాయో పిల్లల్లో కూడా అలానే చేంజెస్ వచ్చేసాయి.
హ్మ్. హ్మ్.
ఒకంత ఇప్పుడు ఎవరు తల్లిదండ్రుల మాటలు ఎవరైనా పిల్లలు వింటున్నారు అంటే ఆశ్చర్యంగా చూస్తున్నారు, అవునా అని.
హ్మ్. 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 హ్మ్.
ఏమి దౌర్భాగ్యం సార్ ఇది.
హ్మ్. అవును. నిజం.
దీన్ని ఎలా అరికట్టాలి? దీని నుంచి ఎలా బయటపడాలి?
చెప్తానమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనం ఎందుకు వినాలనుకుంటున్నాము అంటే, వాడు హీరో అవ్వాలని వినాలనుకుంటాం. అంటే సక్సెస్ అవ్వాలని. హీరో అంటే it sense success అవ్వాలని.
success
ఎప్పుడైనా మీ పిల్లలు హీరోలు అవ్వాలి, హీరోయిన్లు అవ్వాలంటే మీరు విలన్లుగా మారాలి తప్పదు.
విలన్లుగా మారాలా అంటే ఏంటి సార్?
మారాలి తప్పదు. అందరూ భయపడుతుంది ఈ విషయంలోనే. ఎలా అంటే చెప్తా చూడండి.
చెప్పండి సార్.
మనకి ఏం చేస్తున్నారు ఇవాళ రేపు ఒకరు లేక ఇద్దరు ఉన్న గారాబంగా పెంచుతూ ఏమైనా గట్టిగా మాట్లాడితే మా పిల్లడి విషయంలో నేను విలన్ అయిపోతానేమో అని భయం.
కరెక్ట్ సార్, భయం ఖచ్చితంగా ఉంది సార్.
విలన్ అయిపోతానని భయం.
అవును సార్.
కానీ మీరు విలన్ అవ్వాల్సిందే. అవ్వకపోతే వాడు హీరో అవ్వడు.
మరి మనకు దూరం అవరా పిల్లలు?
అదే భయం ఫస్ట్ తీసేసేయాలి మైండ్లో నుంచి. ఎందుకంటే అమ్మ చెప్తాను చూడండి, ఇప్పుడు మీరు విలన్ అవుతారేమో అని భయపడితే అసలు చెప్పేవాళ్ళు ఎవరు పిల్లలకి? ఎవరు చెప్తారు? తండ్రి, తల్లి, తండ్రే. ఇక్కడ తల్లిదండ్రులే కఠినంగా లేకపోతే పిల్లలు ఎలా బాగుపడతారు? మీరు విలన్లు అవుతారని భయపడుతున్నారు. విలన్ కనుక మీరు అవ్వకపోతే వాళ్ళు హీరోలు అవ్వరంటా నేను. ఒక టీచరు ఒకప్పుడు <clears throat> గోడకుర్చీ వేయించేవాడు.
అవును.
గోడకుర్చీ వేయిస్తే నేను విలన్ అవుతాను అనుకుంటే పిల్లవాడు ఎప్పుడు చదువుతాడమ్మా?
ఎప్పుడు భయపడతాడు ఇంకా టీచర్కి?
టీచర్కి ఎప్పుడు భయపడతాడు? టీచరు చెప్పింది ఎప్పుడు రాసుకొని వస్తాడు, ఎప్పుడు చదువుకుంటాడు, ఎప్పుడు అభివృద్ధిలోకి వస్తాడు.
కరెక్ట్ కరెక్ట్.
తల్లిదండ్రులు కనుక అమ్మో ఇది నేను మాట్లాడితే నాకు దూరం అయిపోతాడేమో, నాతో ఎప్పుడు దగ్గరగా ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి, నాతో అన్నీ ఇది అవ్వాలి అని అనుకునే క్రమంలో దూరం చేసుకుంటున్నారు. ఏంటి అంటే నాకున్నది ఒకానొక కొడుకు లేదా ఇద్దరు, లేదా ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు. అమ్మో వీళ్ళు అన్నది నేను కోరిక తీర్చకపోతే నన్ను విలన్గా చూస్తారేమో, చూస్తే భవిష్యత్తులో నాకు దూరం అవుతారేమో, ఈ కాన్సెప్ట్లో వెళ్ళిపోయి వాళ్ళని గారాబం చేసి చేసి ఎక్కడ వీళ్ళు విలన్లు అవుతారేమో అని చేసి వాళ్ళని విలన్లను చేస్తున్నారు ఆఖరికి.
మార్చుకోవాలి.
మీరు, నేను ఒకటే చెప్తాను, శాస్త్రంలో చాలా స్పష్టంగా చెప్పబడింది, 5వ ఏట వరకు మీరు రాజులా చూడండి, అంటే ఏం కావాలంటే అది ఇవ్వండి, ఎక్కడ ఆపకండి అంటుంది. ఎందుకంటే క్రియేటివ్ వచ్చేటువంటి సమయం 5 years వరకు.
పోతుంది, కరెక్ట్
5th year నుంచి పని వాళ్ళ చూడమని చెప్తుంది. పని వాళ్ళ అంటే ఏదో అలా అని కాదు, ప్రతిదీ హ్యాండిల్ చేసే తత్వం వస్తుంది కాబట్టి ప్రతి పని వాళ్ళకి అప్పచెప్పండి. అప్పుడు ఏమవుద్దంటే 5th year నుంచి 15th year వరకు మీరు ఎప్పుడైతే పనులు చెప్తూ ఉన్నారో మీ మాట వినడం స్టార్ట్ అవుతుంది.
కరెక్ట్.
చాలామంది కూడా చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళు ఏదైనా అడిగారు వెంటనే కొనిచ్చేస్తారు. అసలు వాల్యూస్ తెలియవు పిల్లలకి. అలా కొనిస్తే వాళ్ళు అడగాలి, నాన్న నువ్వు నాకు ఇవ్వు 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 అంటే అప్పుడు కొనేవాళ్ళు, అప్పుడు దాన్ని జాగ్రత్తగా చూసుకుంటాడు.
టార్గెట్స్ పెట్టి కొనివ్వచ్చా సార్? ఇప్పుడు నువ్వు ఈ 10th class పరీక్షలు ఉన్నాయి, ఇన్ని మార్కులు తెచ్చుకో కొనిస్తాను, అలా కొనివ్వచ్చా?
కొనివ్వచ్చు, తప్పేం కాదు.
అలా టార్గెట్స్ పెట్టచ్చా?
నువ్వు ఇది గెలుచుకుంటున్నావు అని చెప్పొచ్చు.
అలా టార్గెట్స్ పెట్టచ్చు.
నువ్వు ఇది గెలుచుకుంటున్నావు. ఇప్పుడు ఒక ఆటలో గెలుచుకోడా, ఇదేమిటి కప్పు కోసమే మీరు ఆడిస్తారంటే
గెలుచుకుంటాడు. అవును, కప్పు చాలా ప్రెస్టీజియస్. ఇప్పుడు ఏదో సైకిల్ కావాలి అంటే నువ్వు ఇది తెచ్చుకో కొనిస్తాను, ఊరికే అలా కొనిచ్చేయడం డన్ సార్.
కదా, కొనిస్తా. కొనిచ్చడం కాదు ఒకటే. ఎందుకంటే ఊరికే ఇస్తూ ఉంటే ఏమవుతుందంటే, అంటే ఇక్కడ మొత్తం ఇతని లైఫ్ మొత్తం లైఫ్ మీద పడుతుందమ్మా ఎఫెక్ట్ ఇది. తండ్రి కానీ తల్లి కానీ మేము విలనం అయిపోతాము అనే భయంతో కనుక గారాబం చేస్తే ఏమవుతుందో తెలుసా? ఇది ఇక్కడ చిన్నప్పటి నుంచి పెరిగే వరకు, జాబ్ చేసే వరకు ఎవ్వరూ ఏమనలేదు ఇతన్ని. వివాహం అయిన తర్వాత భార్య లేదా భర్త విషయంలో ఇదేంటి మా తల్లిదండ్రులు ఎప్పుడు నన్ను అనలేదు, నువ్వు అంటున్నావేంటి వచ్చేస్తుంది.
సడన్ గా నువ్వేం అనేది <laughs> కరెక్ట్ సార్.
వాళ్ళు అనుకుంటారు 100% ఇది ఒక రీజన్.
డివోర్స్లకి ఇది ఒక రీజన్స్ కూడా.
తల్లిదండ్రులు గట్టిగా చెప్పకపోవడమే డివోర్స్కి కూడా రీజన్ అంటా నేను. పిల్లలు తప్పేం కాదు, పిల్లలు అనవసరంగా ఏమైపోతారో అని మీరు గారాబం పెడుతున్నారు, మీరు విలన్లు అవ్వడానికి భయపడుతున్నారు. కానీ విలన్ అవ్వాల్సిన సమయంలో విలన్ అవ్వాల్సిందే మనిషి. అవ్వకపోతే వాళ్ళు విలన్లు అవుతారు మీ దృష్టిలో. అందుకని విలన్ అయ్యేది కూడా అవసరమే మనిషికి.
రైట్. అద్భుతం సార్, అద్భుతం.
<laughs>
ఈ లాజికల్ తెలియట్లేదు సార్, ఎంతసేపు గారాబంలోనే ఉన్నారు మీరు అన్నట్టుగా.
తెలియట్లా.
ఏది అడిగితే ఇంకా గ్యాడ్జెట్స్ ఇవ్వటం కూడా, ఫోన్లు ఇవ్వటం కూడా మనం చూసుకుంటే ఇష్టం వచ్చినట్టు ఇంకా పెద్దవాళ్ళు ఏది చేస్తే అదే ఇమిటేట్ చేస్తారు.
అవును అవును అవును. ఇంకా తప్పట్లేదు. ఇప్పుడు ఏమైపోతుందంటే ఇప్పుడు ఇవ్వకుండా కుదరట్లే.
యా
నేనేమంటానంటే ఇవ్వండి ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్, ఈ టైం నుంచి ఈ టైం వరకు నువ్వు ఫోన్ పట్టుకోవాలి.
అంతే.
మా ఇంట్లో కూడా ఉంటాయి ఫోన్లు. నేను ఒకటే చెప్తాను మా పిల్లలకి, అరే మీరు చదువుకోమని నేను మీ మీద రుద్దను, ఫస్ట్ మీరు స్కిల్స్ నేర్చుకోండి అంట మా పిల్లల్ని. ఎందుకంటే స్కిల్ is most important. పుస్తకం చదువుకోండి, మీరు ఇంటర్ చదువుతున్నారా డిగ్రీలు చదువుతున్నా చదువుకోండి, కానీ స్కిల్స్ ఏం నేర్చుకుంటున్నారు is most important. రెండవది ఏంటంటే ఫోను నువ్వు ముట్టుకోవద్దని అనలేము ఇప్పుడు మనం. ఇప్పుడు ప్రపంచం అట్లా అయిపోయింది.
కరెక్ట్.
ఈ టైంలోనే పట్టుకోవాలి, ఇంక వేరే టైంలో పట్టుకోవడానికి వీల్లేదు. నాకు ఫోన్ కనబడడానికి వీల్లేదు. ఆ గంట అరగంట ఆ టైంలో నువ్వు ఫోన్ పట్టుకోవాలి, వేరే టైంలో నువ్వు ఫోన్ పట్టుకొని నువ్వు నా ముందు కనబడడానికి వీల్లేదు.
అండ్ పెద్దవాళ్ళు కూడా ముట్టుకోకుండా ఉండాలి. నువ్వు ముట్టుకుంటున్నావు కదా, నువ్వు చేస్తున్నావు కదా అని అడుగుతారు కదా సార్
అంటే అంటే ఒకటమ్మా, పెద్దవాళ్ళకి అందులోనే పని ఉంటుంది ఒక్కొక్కసారి.
కొంతమందికి.
ఇప్పుడు ఒక టెలికాలర్ అనుకోండి, వాడు ఫోన్తోనే మాట్లాడాలి,
పని చేస్తూ
చేయాలి కదా మరి.
తప్పదు.
<chuckles> కరెక్ట్.
ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాను, నేను పట్టుకుంటే ఎట్టా కుదురుతుంది?
<chuckles> కుదరదు.
కుదరదు. పిల్లలకి ఏం చెప్తావంటే, బాబు నువ్వు పెద్ద అయ్యాక ఎలాగో ఆ ఫోన్తోనే పని అంతా ఉంటుంది నీకు, నీ బాస్ ఫోన్ చేస్తాడు, లేకపోతే ఇంకోటి ఏదో ఫోన్ ఉంటుంది, నువ్వు ఒక మార్కెటింగ్ పర్సన్ అయితే అదే ఫోన్తో పని ఉంటుంది.
రైట్.
నువ్వు ఇప్పటి నుంచే కనుక చేస్తే, అంటే వాళ్ళకి చెప్పే విధానం కూడా ఏంటంటే, ఫోన్ విషయంలో ఎక్కువసేపు చూస్తే నీ కళ్ళు పాడవుతాయి.
అవును.
అన్నిటికంటే కళ్ళు చాలా ప్రధానం.
కరెక్ట్.
కళ్ళు కనుక ప్రాబ్లం అయ్యాయంటే జీవితం మొత్తం అందమయం అయిపోతుంది. కాబట్టి నువ్వు ఆడుకో, నాకు నేను కాదనట్లేదు, కానీ ఈ 1 అవర్, ఈ హాఫ్ అన్ అవర్ దానికి సర్టన్ టైం పెట్టుకోవాలి అని చెప్పి మనం కనుక చెప్పగలిగితే, ఆ టైం దాటిందంటే ఇంకా లేదు.
ఇంకే అసలమ్మ బాబోయ్. రైట్. ఇప్పుడు ఆల్రెడీ చేయి దాటిపోయారండి, వినే పరిస్థితి లేదు పిల్లలు. అంటే ఏ 16, 16, 17 అంటే వాళ్ళు వినే పరిస్థితుల్లో ఉండరు, ఉడుకు రక్తం ఒకటి కదా.
లేదు.
వాళ్ళని ఎలాగండి అంటే వాళ్ళని ఎలా అమ్మవారి కృపతో ఎలా వాళ్ళని సన్మార్గంలో నడిపించవచ్చు అంటే ఏం చెప్తారు సార్?
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు జరుగుతుంది అది అని చెప్తాను నేను. ఆస్ట్రలాజికల్గా ఎందుకు జరుగుతుంది అంటే, లగ్నం స్పాయిల్ అవుద్ది, పంచమం స్పాయిల్ అవుద్ది, కొంతమందికి 12వ స్థానం స్పాయిల్ అవుద్ది.
సార్. సార్.
అంటే లగ్నం స్పాయిల్ అయితే ఏమవుతుంది అంటే, వాళ్ళు పిల్లవాడి జాతకంలో లగ్నం బాగా పాపగ్రహ సంబంధం వచ్చేసింది అనుకోండి, వాడు చిన్నప్పటి నుంచి మొండిగా ఉంటాడు, వీళ్ళకి అర్థం కాదు. అది కొంచెం హ్యాండిల్ చేయగలిగే మొండి తల్లిదండ్రులు ఉంటే ఆ పిల్లవాడిని జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తారు, కానీ పోదంత తొందరగా లగ్నం స్పాయిల్ అయితే.
అసలు లగ్నం స్పాయిల్ అవ్వటం అంటే ఏంటి సార్?
అంటే ఏంటి, ఉదాహరణకు ఒక మకర లగ్నం అనుకోండి, ఆయన వెళ్ళి కుజుడితోనూ కలిశాడు,
శని కుజులు,
శని కుజుడు, శని రవి కలిశాడు, రవి కలిశాడు.
శని రవి.
అది ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉంటే అదొక స్టేజ్కి వెళ్తాడు, that is different thing. కలిసినప్పుడు ఏమవుద్ది, నీచపడ్డ కుజుడితో శని కలిశాడు, అంత ఈజీ కాదు హ్యాండిల్ చేయడం. అప్పుడు ఏం చేయాలి, ఏ గ్రహం ద్వారా కలిసి ఈ లగ్నం పాడైందో ఆ దానం ఇవ్వడం ప్రాక్టీస్ చేయించాలి చిన్నప్పటి నుంచి. అయితే వీటన్నిటికంటే గొప్ప ఉపాయం చెప్పమంటారా?
చెప్పండి సార్ ప్లీజ్.
చిన్నప్పటి నుంచి హయగ్రీవ మంత్రం కనుక నేర్పించగలిగితే ఇంక దానంత ఇంకోటి లేదు.
ఉత్తమం ఇంకోటి లేదు.
హయగ్రీవుడే చూసుకుంటాడు, మీరేమనక్కర్లే, బాబు నువ్వేమైనా చేసుకో, ఆడుకుంటావా చదువుకుంటావా చేసుకో, కానీ ఈ హయగ్రీవ మంత్రం 10 నిమిషాలు చెయ్యి అని రోజు కూర్చోబెట్టి, మనం ఏంటంటే చాలా విషయాలు ఏం చేస్తామంటే మనకి చెప్పేస్తాం, కానీ ఇంప్లిమెంట్ జరుగుతుందో లేదో చూడం.
<chuckles> చూడ.
ఆఫీసెస్లోని విద్యా సంస్థల్లో చాలా విషయాలు ఏం జరుగుతుందంటే వాళ్ళు రూల్స్ పెట్టుకుంటారు, బట్ ఇది ఇంప్లిమెంట్ అవుతుందో లేదో చూడరు.
కరెక్ట్.
మనం చెప్పామంటే పిల్లవాడు రోజు చేస్తున్నాడు, అది అబ్జర్వేషన్లో ఉండాలి. చేయకపోతే కొంచెం సీరియస్ అవ్వాలి. నేను నవ్వుతూ చెప్తానండి, కుదరదు.
<chuckles> కఠినంగా ఉండాలి.
కొన్ని విషయాల్లో మీరు నవ్వుతూ మాట్లాడితే కుదరదు.
ఎంత ఉంటుంది సార్ ఆ మంత్రం?
ఎంతమ్మా, చాలా చిన్నది. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే.
అయిపోయింది, 4 లైన్లు.
సింపుల్ అయిపోయింది. 4 లైన్లు కూర్చొని ఒక అరే నాన్న నువ్వు 10 నిమిషాలు ఆరాం పెట్టుకో, పొద్దున్నే నువ్వు 6:30కి చేస్తున్నావా సంధ్యావందనం చేస్తున్నావా, లేకపోతే సంధ్యావందనం లేదు అనుకుందాం, పూజ చేసుకుంటున్నావు కదా రోజు గణపతో ఇది చేసుకుంటావు కదా, ఇది కూడా 10 నిమిషాలు అలారం పెట్టుకో, 6:30 నుంచి 6:40 వరకు జ్ఞానానందమయం దేవం అలాగా ఆ పిల్లవాడికి ఏమవుతుందంటే ఆ మంత్రంలోనే ఉంది, జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే.
బ్యూటిఫుల్. బ్యూటిఫుల్.
ఇక్కడ ఏమవుద్దంటే ఇది చేసుకోవడం వల్ల అసలు తల్లిదండ్రులు నన్ను ఎందుకు వెంటబడుతున్నారు అని ఒక క్లారిటీ వస్తుంది మైండ్కి.
నేనేం మార్చుకోవాలి?
పిల్లల దృష్టిలో ఎలా ఉంటుందంటే అబ్బా ఏమిటి విసిగించేస్తున్నారు అనేది పోతుంది.
<laughs> అవును.
మెయిన్గా తల్లిదండ్రులు భయపడుతుంటారు, అమ్మో వీడు దూరం అయిపోతాడేమో, నాకున్నది ఒకే ఒకటి లింగు అనుకుంటూ దూరం అయిపోతారేమో అని భయపడుతూ ఉంటారు.
<laughs>
ఆ భయం ఫస్ట్ తల్లిదండ్రుల నుంచి తీసేసేయాలి.
రైట్. సో ఈ మంత్రాన్ని చేయించుకోవాలి. అలాగే మీరు ఒక వాస్తు పండితులు కాబట్టి పిల్లల మాట వినడం కోసం వాస్తు దోషాలు ఏం జరుగుతున్నాయి, ఏది సరి చేసుకోవాలి సార్?
వాస్తు దోషాలు సర్వసాధారణంగా ఏం జరుగుతాయంటే వీళ్ళు చదివే ప్రదేశాలు సరిగ్గా ఉండవు కొన్నిసార్లు. వీళ్ళు ఏ డిప్రెషన్ జోన్స్లోనో వేస్టేజ్ జోన్స్లోనో పడుకోబెడతారు తెలియక, దానివల్ల కూడా దోషం ఏర్పడుతుంది.
అది చూపించుకోవాల్సి తెలియదు.
సౌత్ సౌత్ వెస్ట్లో వెళ్ళి వీళ్ళు పడుకోబెట్టినా, లేకపోతే వెస్ట్ నార్త్ వెస్ట్లో పడుకోబెట్టినా depression and wastage zones waste అవుతూ ఉంటాయి. వీళ్ళ books west north west south వెస్ట్లో పెట్టించాలి. సౌత్ సౌత్ వెస్ట్ కాకుండా వెస్ట్ సౌత్ వెస్ట్లో పెట్టిస్తే మంచిది.
West west south west అంటే తెలుగులో ఏమొస్తుంది సార్?
West south west, west south west. దక్షిణ నైరుతేమో వేస్టేజ్ జోన్, పడమర నైరుతి అంటారు దీన్ని, పెట్టించాలి, పడమర నైరుతిలో పెట్టించాలి.
పడమర నైరుతిలో పెట్టుకోవాలి. రైట్ రైట్ సార్,
అది ఇంకోటి ఏంటంటే కంపారిటివ్ అసలు చేయకూడదు. మళ్ళీ ఇక్కడ చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే, చూడు పక్క అబ్బాయి, కంపారిటివ్ చేయకండి, అస్సలు కంపారిటివ్ చేయకండి.
ఇది కరెక్ట్ కరెక్ట్.
బాధ్యతగా ఎంత కష్టపడుతున్నారో తెలియజేయండి తల్లిదండ్రులు.
రైట్.
వీలైతే కొంచెం పెద్ద అవుతున్న పిల్లలకి వీకెండ్స్లో కూర అన్నం వండిపించండి వాళ్ళతో. సీరియస్గా చెప్తున్నా, ఎందుకంటే తల్లి ఎంత కష్టపడుతుందో తెలుస్తుంది.
Correct
వీలైతే ఫాదర్ అంటే ఒక ఏదైనా ఒక టార్గెట్ ఇచ్చిన ఇది అమ్ముకొని రావాలి, ఏదో సంథింగ్ ఒక వర్క్ అప్పచెప్పండి. అప్పుడు ఏమవుతుందంటే, అరే తండ్రి ఇంత కష్టపడుతున్నాడు, తల్లి ఇంత కష్టపడుతుందని పిల్లలకి కనుక మనం తెలియజేయకపోతే వాళ్ళు లైఫ్ ఏదో రకంగా చూసుకుని ఉంటారమ్మా, అసలు వాల్యూస్ తెలియవు.
correct correct
మన తప్పంటాను నేనేమంటానంటే పిల్లలు తప్పే కాదు, తల్లిదండ్రులదే తప్పంటాను పూర్తిగా. నువ్వు ఇవ్వడం ఎందుకు?
correct.
కొన్ని కొన్ని కేసెస్ అయితే నేను చూస్తుంటాను కదా, తల్లిదండ్రులు, ఒక తల్లి అయితే నాకు చెప్పుకుంటుంది, ఏమంటే నేను ఉండేది ఒక్కటే తినడండి, అతని రూమ్లో అతను పడుకుంటాడు, ఎప్పుడు లెగుస్తాడో తెలియదు, ఏ మధ్యాహ్నం లెగుస్తాడండి, జొమాటోలో ఒక ఆర్డర్ పెట్టుకుంటాడు, అది వస్తుంది, అదేదో జైల్లో ఇలా కింద నుంచి ఇచ్చినట్టుగా ఆ డోర్ కొంచెం పైకి లేసి ఉంటుందండి, ఆ జొమాటో ప్యాక్ లోపల పంపిస్తాం, లోపల తింటాడు, లోపలే స్నానం చేస్తాడు, లోపలే ఉంటాడు, ఎప్పుడు బయటకు వస్తాడో అర్థం కాదు, బయటకు వచ్చేటప్పుడు ఒక ఏలియన్లాగా వెళ్ళిపోతాడు బయటికి అని చెప్పి చెప్పుకుంటుంది ఆ తల్లి.
పిల్లాడా? ఏ బాబోయ్
నాకు ఎంత బాధేసిందో.
బాబోయ్,
అలా వెళ్ళిపోతాడండి, ఏం మాట్లాడు, ఏం మాట్లాడుతుంటే అదేదో ఆకాశం వైపు ఏదో చూస్తున్నట్టుగా అలా ఉంటాడండి. అంటే అవన్నీ ఎందుకు జరుగుతున్నాయి?
బాధాకరం సార్ నిజంగా. ఇమాజిన్ చేస్తుంటే భయం వేస్తుంది.
చిన్నప్పటి నుంచి నువ్వు కంట్రోల్ పెట్టకపోవడం వల్లే కదా.
డెఫినెట్లీ డెఫినెట్లీ.
బాబోయ్! అలాంటి వాళ్ళని కూడా మరి అంత
జ్ఞానానందమయం దేవం బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
అసలే మరి మాట వినకపోతే వాళ్ళ చేత ఎలా చదివించారు సార్?
ఇంకా
పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు.
చేయి దాటిపోయింది. ఇంకా అప్పుడు ఇంకా మీరు అన్నట్టుగా కౌన్సిలింగ్ సెంటర్లు
అవును. పక్క అయ్యాను కానీ ఇది అంటే మంచి కోసం అయ్యేటటువంటి విలన్ అన్నమాట.
మంచి విలన్.
మంచి విలన్.
<laughs>
చాలా బాగా తెలియజేశారు sir. Thank you so very much. నమస్తే.
శ్రీమాత్రే నమః.